వేదవ్యాసుడు సత్యవతి మాట విని గౌరవంతో అంగీకరించాడు. తల్లి, నీ ఆజ్ఞను స్వీకరిస్తాను. నేను చెప్పిన మూలికలు తెప్పించి నా సూచనలతో దీక్ష చేపడితే తప్పకుండా తొమ్మిది నెలల్లో నీ కోడళ్లు ఆరోగ్యవంతమైన శిశువులకు జన్మనిస్తారు. అయితే సత్యవతి తక్షణమే స్పందించింది. నాయనా, తొమ్మిది నెలలు ఎదురుచూడడానికి ఇప్పుడు పరిస్థితి అనుకూలంగా లేదు. రాజ్యంలో గందరగోళం మొదలైపోయింది. రాజు లేక వారసుల్లేని ఈ స్థితిని చూసి ఇతరులు మన రాజ్యంపై కన్నేసే అవకాశముంది. ఇలాంటి సమయంలో త్వరగా వారసులు పుట్టాలి. అందుకే వెంటనే ఫలితమిచ్చే మార్గం ఏదైనా ఉంటే దయచేసి ఉపయోగించు. ఆమె ఆవేశాన్ని గమనించిన వ్యాసుడు ఓపికగా ఇలా అన్నాడు. తల్లి, నీ భావం నాకు స్పష్టంగా అర్థమైంది. నీ కోరిక న్యాయమైనదే. అందుకే నా తపోశక్తిని ఉపయోగించి దైవిక మార్గాన్ని ఉపయోగిస్తాను. నీవు కోడళ్లని ఈ మంత్రజలాలతో స్నానం చేసి నా ఎదురుగా నేను సూచించిన స్థలంలో కూర్చోమని చెప్పు. అక్కడ నా శక్తితో ఒక పిండాన్ని ప్రసాదిస్తాను. అది పదిహేను రోజుల్లోనే తొమ్మిది నెలల శిశువుగా అభివృద్ధి చెంది పుట్టేలా చేస్తాను. ఇది సహజమైన మార్గం కాదు, కాని పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని తల్లి కోరికను తీర్చడం నా ధర్మం అని శాంతంగా చెప్పాడు వ్యాసుడు.